Alia Bhatt ఫేటే ఈ ఏడాదితో మారిపోయేలా ఉంది. ఒకవైపు గంగూబాయిగా దుమ్ము దులిపింది, ట్రిపుల్ ఆర్తో దండెత్తబోతోంది. ఇంతలో ఉన్నట్టుండి హాలీవుడ్ నుంచి ఆలియాకు కబురందింది. తెలుగులో ముచ్చటగా 3 సినిమాలు, ఇంగ్లీష్లో 2 ప్రాజెక్టులతో లెక్కే మారింది.
Alia Bhatt దశ తిరిగింది. ఈ ఏడాదంతా ఆలియా దుమ్ము దులిపేలా ఉంది. రీసెంట్ గా గంగూభాయ్ రూపంలోనే కాదు, ఇంకా చాలా రూపాల్లో ఆలియా అదృష్టాన్నే మార్చేసేలా ఉన్నాయి సినిమాలు. ఆలియా భట్ bollywood లోనే కాదు, టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ఎక్కడ అవకాశం వచ్చినా వదలట్లేదు, వదిలేలా లేదు. ఇప్పుడు తెలుగులో ఒకటి కాదు, 3 సినిమాలతో షాక్ ఇవ్వబోతోంది. ఆలియా భట్ ట్రిపుల్ ఆర్ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ తో జోడీ కట్టింది. రీసెంట్ గా గంగూభాయ్ హిట్ తో పండుగ చేసుకుంటోంది. ఇక హాలీవుడ్ ఆఫర్ తో ఉక్కిరిబిక్కిరవుతోంది. హాలీవుడ్ నటి గాల్ గాడెట్ అలానే జెమీ డోరాన్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న హార్ట్ ఆఫ్ స్టోన్స్ లో నటించబోతుందట ఆలియా. అలా హాలీవుడ్ బాట పట్టిన తను తెలుగులో మూడో మూవీని కూడా కన్ఫర్మ్ చేసుకుందని తెలుస్తోంది. మహేష్ బాబుతో రాజమౌళి తీసే పాన్ వరల్డ్ మూవీలో హీరోయిన్ ఆలియా భట్ అని తెలుస్తోంది. అలా తెలుగులో 3, హాలీవుడ్ లో ఒక ప్రాజెక్టు కన్ఫర్మ్ చేసుకుని పండుగ చేసుకుంటోంది ఆలియా.